Hi friends, ఈ రోజు ఈ వీడియోలో నేను trump మీద అయితే హత్యాయత్నం జరిగింది కదా, దాని గురించి అండ్ ఇంకా అమెరికన్ యొక్క పాలిటిక్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేసి మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ఇంకా ఎప్పుడు చెప్పేదే, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి అండ్ అలాగే వీడియోని అయితే షేర్ చేయండి. అమెరికాలో president elections నవంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అయితే జరుగుతున్నాయండి. సో దానికోసం అయితే అపోజిషన్ లీడర్ అయినటువంటి donald trump ఏంటి అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంటే పెన్సిల్వేనియా అనే చోట ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ఆ టైంలో మాత్రం అతని మీద అయితే అటాక్ అయితే జరిగింది. ఆ అటాక్ నుంచి అతనైతే చిన్న చిన్న గాయాలతోటి తప్పించుకున్నారు కూడా. అసలు అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది అయితే ఇప్పటి వరకు అయితే ఏమీ అయితే తెలియలేదు. సో ఇంకా ఈ ఇన్సిడెంట్ లో అయితే ఒక అతను అయితే చనిపోయాడంట అండ్ ఇంకొక అతనికి మాత్రము కొంచెం గాయాలయ్యాయంట. ఎవరైతే ఆ అటాక్ చేశారో అతన్ని వెంటనే అమెరికన్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది అక్కడే అయితే చంపేశారు అతన్ని. ఇంకా ఆ చంపిన అతనైతే ఆపోజిట్ గా ఒక బిల్డింగ్ పై నుంచి ఉండేసి ఒక గన్ తోటి అయితే షూట్ చేశాడంట. సో ఆ బుల్లెట్ వచ్చేసి అది ఇలా అతను ఇలా జరిగినప్పుడు అది ఇలా వెళ్ళిపోయి చెవి దగ్గర అయితే అతనికైతే తగిలింది. అసలైతే ఇక్కడ తగిలాల్సింది, బట్ ఆ ఒక్క సెకండ్ అతను ఇలా జరగడం వలన అదైతే ఇటు నుంచి పోయిందంట. లేదు అంటే పాపం చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగి ఉండేది. ఇంకా అతన్ని వెంటనే కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారు అండ్ ట్రీట్మెంట్ కూడా మొత్తం జరిగింది. ఇంకా అతనికి ఎక్స్ట్రాగా సెక్యూరిటీ కూడా ఇస్తున్నారు ప్రజెంట్. ఇంకా ఈ ఇన్సిడెంట్ లో అయితే trump సైడ్ ఉన్నటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా jobiden వాళ్ళే చేయించారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. బట్ ఇంకా అది కామన్ అన్నట్లు, ఇంకా అపోజిషన్ లో ఉన్నప్పుడు ఇంకా ఎదుటి వాళ్ళు మమ్మల్ని చేశారు అని అనడము. సో ఇంకా అసలు అది ఎవరు చేశారు ఏంటి అనేది అయితే ఇప్పటివరకు అయితే తేలలేదు. యాక్చువల్గా ఇంత పెద్ద పవర్ఫుల్ కంట్రీలో అది జరగడం అంటే అసలు అది అంత చిన్న విషయం అయితే రాదు. సో అందువల్లనే నిన్నటి నుంచి దీని గురించి రచ్చ జరుగుతూనే ఉన్నది. ఈ ఇన్సిడెంట్ నలభై ఐదు సంవత్సరాల క్రితం అమెరికాలోనే ఒక president మీద జరిగిందంట. అండ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇప్పటి వరకు ఎవరి మీద కూడా జరగలేదు. మళ్ళీ ఈ ఇయర్ ఇతని trump మీద అయితే మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇంకా ఇప్పుడు అమెరికాలో రాజకీయాలు ఎలా ఉంటాయి అనేసి చెప్తాను. ఇది వచ్చేసి అయితే డెమోక్రటిక్ నేషన్స్. డెమోక్రటిక్ నేషన్స్ అంటే ప్రజల చేత పరిపాలించేదాన్నే ప్రజాస్వామ్యం అని అంటాము. సో అందులోపల టూ టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి అయితే పార్లమెంటరీ, ఇంకోటి వచ్చేసి ప్రెసిడెన్షియల్. మన దగ్గర మనదేంటి అంటే పార్లమెంటరీ సిస్టమ్, అమెరికాలో వచ్చేసి అయితే ప్రెసిడెన్షియల్ సిస్టమ్ అన్నట్లు. ఇంకా మనమైతే పార్లమెంట్ అని అంటాం, అమెరికన్స్ పార్లమెంట్ అన్నారు, దాన్ని కాంగ్రెస్ అని అంటారు. చాలా మంది అమెరికాలో కాంగ్రెస్ ఒప్పుకోదు కాంగ్రెస్ ఒప్పుకోదు అంటే కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటారు. లేదు, మనం పార్లమెంట్ అని అంటాం, అమెరికన్స్ ఏమో కాంగ్రెస్ అని అంటారు అన్నట్టు, పార్లమెంట్ లాంటి దాన్ని. ఇంకా మన ఇండియాలో ఏంటంటే లోక్సభ అని చెప్పేసి రాజ్యసభ అని ఉంటాయి. మన ప్రైమ్ మినిస్టర్ లోక్సభలో రాజ్యసభలో ఒక మెంబర్ లాగా ఉంటాడు అన్నట్లు. ఇంకా మనకి ఆ elections టైంలోనే పీఎంని కూడా ఎన్నుకుంటాం అన్నట్లు. పీఎంకి సపరేట్గా, ప్రైమ్ మినిస్టర్కి సపరేట్గా ఏం elections అయితే ఉండవు. బట్ అమెరికాలో అయితే అలా ఉండదండి. మన దగ్గర లోక్సభ రాజ్యసభ ఎలా ఉంటుందో అమెరికాలో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్, ఇంకోటి సెనాటా అని చెప్పేసి రెండు ఉంటాయి అన్నట్లు. బట్ అమెరికా యొక్క president అయితే ఆ రెండిట్లో దేంట్లో కూడా భారస్తుడు రాదన్నట్లు, అతను వచ్చేసి సపరేట్ మెంబర్ అన్నట్లు. ఇంకా ఈ president కోసం కూడా సపరేట్గా elections అయితే జరుగుతాయి. మనకి ఇండియాలో బీజేపీ కాంగ్రెస్ అలా రెండు ఎలా పైన ఉంటాయో అమెరికాలో వచ్చేసి రిపబ్లికన్ అండ్ ఇంకోటి వచ్చేసి డెమోక్రటిక్ అనేది రెండు ఉంటాయి.
డెమోక్రటిక్ ఏమో ప్రజెంట్ జో బైడెన్ ఉన్నారు, అండ్ రిపబ్లికన్ ఏమో ఎక్స్ president డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు. ఇప్పుడు అతనే elections కోసం అయితే క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాడు అన్నట్లు. ఇప్పుడు వీళ్ళిద్దరిట్లలో ఎవరైనా ఒక president అవ్వాలి అంటే వీళ్ళని ఎలక్టోర్స్ అని చెప్పేసి వేరే వాళ్ళు ఉంటారు, అంటే వాళ్ళు ఎన్నుకుంటారు అన్నట్లు వీళ్ళని. సో అందులోపల నాకు తెలిసి ఐదు వందల ఎనభై సీట్లు ఎంతో ఉంటాయి అనుకుంటాను. అందులోపల ఎవరికైతే రెండు వందల డెబ్బై వస్తాయో వాళ్ళే president అవుతారు అన్నట్లు. ఇంకా ఈ ఎలక్టోర్స్ అయితే మాత్రం ప్రజలే నిర్ణయిస్తారు, ఆ ఎలక్టోర్స్ వచ్చేసి వీళ్ళని నిర్ణయిస్తారు అన్నట్లు. సో ఇంకా అలా ఉంటది అన్నట్టు అమెరికన్ యొక్క elections గురించి. అండ్ అమెరికాలో ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రం elections జరుగుతూ ఉంటాయి. ఇంకా అమెరికన్ యొక్క president మీద అలా జరిగిందంటే ఇంకా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటది. ఇంకా అమెరికాలో president అంటే ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా president అన్నట్లే, అంటే ఇండైరెక్ట్ గా president అన్నట్లే. ఎందుకు అమెరికన్ గవర్నమెంట్ మీదనే చాలా దేశాల వరకు ఆధారపడి ఉంటాయి అదంతా కూడా నేను ఇంకోటి సపరేట్ వీడియోలో చెప్తాను, ఇంకా ఈ వీడియోలో రాదు. కానీ ఉన్న అమెరికన్స్ ని ఎవరు గెలుస్తారు, ట్రంప్ గెలుస్తాడా, బైడెన్ గెలుస్తాడా, లేదు అంటే ఏదైనా మనం గురించి అడిగామనుకోండి అంటే వాళ్ళైతే అంతగా ఏం చెప్పరు. కానీ ఆ ఇద్దరి టైంలో కూడా డెవలప్మెంట్ చాలా బాగానే జరిగింది. అతను ఉన్నప్పుడు బాగానే ఉంది, ఇతను ఉన్నప్పుడు కూడా బాగానే ఉంది. అంటే బైడెన్ వచ్చిన తర్వాత అయితే జాబ్స్ ఎక్కువగా వచ్చాయి అండ్ కొంచెం డెవలప్మెంట్ కూడా జరిగింది. కాకపోతే హై ఇన్ఫ్లేషన్ పెరిగింది అని, అంటే వస్తువుల యొక్క ధరలు చాలా వరకు పెరిగిపోయాయి, జీతాలు పెరిగినా కూడా అన్నిటి యొక్క ధరలు అయితే చాలా వరకు పెరిగిపోయాయి. అండ్ ట్రంప్ ఉన్నప్పుడు కూడా డెవలప్మెంట్ బాగానే ఉంది, ఇద్దరు బాగానే ఉందని చెప్తారు అన్నట్లు. అంటే ఎవరు గెలుస్తారు ఎవరు అన్నది వాళ్ళైతే ఏమి చెప్పరు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారని మనం అడిగినా కూడా చెప్పరు అన్నట్లు వాళ్ళు. ఇంకా నార్మల్గా కొన్ని సర్వేలలో ట్రంప్కే ఒక వన్ టు టూ పర్సెంటేజ్ ఎక్కువగా ఉన్నది అని అంట. బట్ ఇంకా అది అసలు అవునా కాదా తెలియదు. బట్ ఇక్కడ వాళ్ళు చెప్తున్నది మాత్రం అది. మొన్నటి వరకు ఇంకా గెలుస్తాడా లేదా అని ఉండే, నాకు తెలిసి ఇన్సిడెంట్ తోటి ఇంకొంచెం గెలిచే ఛాన్సెస్ ఇంకొంచెం హైలోనే ఉంటాయి. సో ఇంకా అసలు ఈ అటాక్ వెనక ఎవరున్నారు, ఎవరి వలన జరిగింది అనేది అయితే ఇప్పటి వరకు తెలియదు. బట్ వాళ్ళైతే వీళ్ళని అని అంటూ ఉన్నారు కానీ ఇంకా అంటారు ఎన్నో కానీ అసలు దాని వెనకైతే ఇంకా ఏం జరిగింది అనేది అయితే ఇప్పటి వరకు తెలియదు. బట్ అతను అంటే ఇతని మీద అటాక్ చేసిన అతను మాత్రం ఒక అమెరికనే, అంటే ఒక తెల్లతనే అన్నట్లు. సో అదే దాన్ని కూడా తెల్లతను రాకుండా ఒకవేళ వేరే నల్ల వాళ్ళు అది చేస్తుంటే ఇంకా రెండు దేశాల మధ్యన ఇంకా చాలా టఫ్ ఉండేది. బట్ ఇంకా మొత్తానికైతే అది జరిగింది. ఇదే ఇదే ఇంకా విషయము. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.